సొలొమోనా, నీవు నన్ను ప్రసన్నుని గావించుకున్నావు. నీవు అడిగిన కోరిక నా దృష్టికి అనుకూలమైనది. ఇంతవరకు దేవుడిగా నా సీనియారిటీలో ఏం కావాలంటే ఒకడు బంగారం అడిగాడు, ఒకడు వెండి అడిగాడు, ఒకడు పొలం అడిగాడు, ఒకడు అమరావతిలో ప్లాట్లు అడిగాడు, మరొకడు ఎర్రటి పిల్ల పెళ్ళం కావాలన్నాడు, మరొకడు సాఫ్ట్వేర్ భర్త రావాలని ఇంకొక ఆవిడ అడిగింది. ఇలాగన అడిగారు అందరూ. దీర్ఘాయువు కావాలి, చావకుండా బ్రతకాలని అడిగారు చాలామంది. ఐశ్వర్యం కావాలని అడిగారు ఇంకొంతమంది. శత్రువుల ప్రాణాలు కావాలని అడిగారు. కానీ నువ్వు అలా అడగలేదు. నీకేం కావాలి అన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉండి వరములు ఇస్తానంటే నువ్వేం కోరావు తెలుసా? నాకు నా ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి జ్ఞానం అడిగావే, నన్ను నీవు ప్రసన్నుని గావించుకున్నావు. ఐశ్వర్యం అడగలేదు, దీర్ఘాయువును అడగలేదు, శత్రువుల ప్రాణమును అడగలేదు. కేవలం నా ప్రజల న్యాయము తీర్చుట కొరకు జ్ఞానం అడిగావు కాబట్టి అడగకపోయినా సరే నీకు బోనస్ ఇస్తాను సొలొమోనా. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి నేను ఆలకించాను. బుద్ధి వివేకములు కలిగిన హృదయము నీకు ఇచ్చుచున్నాను, తీసుకో. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడు ఉండడు, ఇక మీదట ఉండబోడు. గత కాలములో ఎవడును నీ జ్ఞానానికి సరిపడిన జ్ఞానం ఉన్నవాడు లేడు అన్న హిస్టరీ నీ పేరు మీద చరిత్ర రాయబడుతుంది. తర్వాత కాలంలో యుగ యుగాలకు కూడా సొలొమోను లాంటి జ్ఞానవంతుడు లేడు అన్న ఆల్ టైమ్ రికార్డు నీకుంటుంది. రికార్డులన్నీ బద్దలు కొట్టడానికి ఉంటాయి, కానీ నేనంటున్నాను సొలొమోనా, నీ జ్ఞానాన్ని బ్రేక్ చేసే, బద్దలు కొట్టే ఇంకొక రికార్డు విశ్వంలో ఉండబోదు. చప్పట్లు ఇప్పుడు కొట్టండి దయచేసి.